హాయ్ అండి, అంతా బాగున్నారా? అబ్బబ్బబ్బా, ఏం వర్షాలండి బాబు, ప్రతిరోజు వర్షాలేనండి. ఈ వర్షాలతోటి దుంప తెగిపోతూ ఉంది. మా ఇల్లు అయితే ఇల్లంతా కారిపోతుందండి. మా వంటగది అంతా కారిపోతూ ఉంటుంది, ఒక్క పొయ్యి దగ్గర తప్ప. ఒక్కోసారి అక్కడ కూడా కారిపోతుంది. ఈ వర్షాల దెబ్బకి సాయంత్రం అయ్యేసరికి ఏదన్నా తినాలనిపించి మా కోడలు గబగబా లేచి కూర్చున్నదల్లా పిండి కలిపి ఇంట్లో ఉన్న వాటితోనేనండి, ఇంట్లో ఉన్న మిరపకాయలతోటి బజ్జీలు వేస్తోంది. చెట్టుకున్న కాసిన ఆకులు తుంచుకొచ్చేసింది, వామము ఆకులు అవి కూడాను వెయ్యాలని, చాలకపోతే ఉంటాయని. వామాకులు వేసేటప్పుడు కొద్దిగా కారం, ఉప్పు ఎలాగే ముందు వేసాం కాబట్టి కొద్దిగా జీలకర్ర అలా వేసి వేస్తుంది. దొడ్డి వైపు ఇంట్లోనే పడుతోంది వర్షం అంతా కూడాను. దొడ్లోనేంటి, వంటగదిలోనేంటి, మొత్తం వర్షం పడుతోంది. ఇంకెలా ఉంటుంది మాకు. వేడివేడిగా బజ్జీలు వేసుకుంటున్నాము. అప్పటికప్పుడు అనుకున్నాం కదా, ఇంట్లో ఉన్న పచ్చిమిర్చి, దొడ్లో ఉన్న వామాకులు, కొద్దిగా తమలపాకులు కూడా కోసుకొచ్చింది. చాలకపోతే తమలపాకులు కూడా వేయాలనుకుంది, కానీ మొత్తం వామాకులు బజ్జీలు సరిపోయాయి, తమలపాకులు అయితే వేయలేదు. ఒక్క లైక్ చేయండి. అలాగా వామాకులు పెద్ద పెద్దవేనండి. ఈ వర్షాలకి చాలా చిన్న చెట్టే తొందర తొందరగా పైకి వచ్చేసింది చెట్టు. వర్షం పడితే మీకు కూడా ఇలాగే తినాలనిపిస్తుందా? ఒక్క కామెంట్ పెట్టండి, మీరేమనుకుంటున్నారు? ఇలా జోరున వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా వండి తినమని చేతికిస్తే మీకైతే ఏమనిపిస్తుంది? అన్నీ నాకే కాదండోయ్, అందరికీ కూడాను టేస్ట్ చేయమని మా కోడలు నా చేతికి ప్లేట్ ఇచ్చి నన్ను వీడియో తీస్తోంది. బజ్జీలంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారా? వండి మరీ చేతికి ప్లేట్ ఇస్తే ఇంకేముంది. Thank you for watching.